శ్రీ వెంకట రావాల్సిందిగా కోరుతున్నాం. రెడ్డి గారు వేదిక నలుగురు కోరుతున్నాం.
వినాయక చవితి అనేది మన హిందూ సనాతన ధర్మంలో ఒక భాగము.
అది ఆనందంగా ఉన్నా కానీ మనసులో దుఃఖంగా ఉంది. ఎందుకంటే ఎంతో మంది ఇల్లు నిరుపేదలు ఇల్లు లేకుండా నాశనం అయిపోయింది విజయవాడ వర్షానికి, అకాల వర్షానికి. ఏదేదో నలభై నుంచి యాభై వేల కుటుంబాలు పడ్డాయి. నేను కూడా ఎల్లుండి మంగళవారం రోజు లోకేష్ గారిని కలుస్తున్నాను. హైదరాబాద్లో ఏవైతే కంపెనీస్ ఉన్నాయో వాళ్ళతో మాట్లాడి దగ్గర దగ్గరగా ఒక కోటి నుంచి రెండు కోట్ల రూపాయలు సహాయం మా తరపు నుంచి కూడా అడుగుతా అడుగుతాం. అసలు ఏవైతే కంపెనీస్ ఉన్నాయో అవన్నిటిని కూడా నేను రెండు చేతులు జోడించి నేను వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నాను. సిఎస్ఆర్ ఫండ్స్ కింద అందరూ కూడా మరి వాళ్ళకు వాళ్ళ స్థాయి తగ్గట్టు సిఎస్ఆర్ ఫండ్స్ కింద మరి విజయవాడ ఎవరైతే ఫ్లడ్ బాధ్యతలు ఉన్నారో వాళ్ళందరూ కూడా మేము డొనేట్ చేయమని చెప్పి అడుగుతున్నాను. అట్లా నేను పర్సనల్గా ఈ రోజు నుంచే అందరికి ఫోన్ కాల్స్ చేసి రిక్వెస్ట్ చేస్తాను, డొనేషన్స్ ఫండ్స్ ఇవ్వమని చెప్పి.
మహా టీవీ క్లోజ్ చేయి.
అట్లనే మా మా తెలుగుదేశం పార్టీ అట్లనే బీజేపీ వాళ్ళు కూడా రిక్వెస్ట్ చేస్తున్నారు, అటు జనసేన వాళ్ళు రిక్వెస్ట్ చేస్తున్నారు. అందరం కలిసి మరి ఫండ్స్ గురించి కూడా ఫండ్స్ రేజ్ చేసేదానికి అందరు నాయకులు కావచ్చు, అలానే నాలుగు వీధులు తిరిగి అందరు షాపుల దగ్గర వాళ్ళకి ఎంత తోచినంత ఐదు రూపాయలు ఇవ్వని, పది రూపాయలు ఇవ్వని, వంద రూపాయలు ఇవ్వని, వెయ్యి రూపాయలు ఇవ్వని, ఎంత ఇచ్చినా సరే తీసుకొని ఎవరన్నా బట్టలు, ఎవరన్నా ఫుడ్ డొనేట్ చేసినా, ఫుడ్ పాత బట్టలైనా కొత్త బట్టలైనా కావచ్చు, బట్టలు కావచ్చు, ఫుడ్ ఫుడ్ కూడా డొనేట్ చేస్తే అవన్నీ కూడా తీసుకుపోయి విజయవాడకు చేర్చి ప్రాపర్గా సీఎం గారికి, లోకేష్ గారికి అందించే బాధ్యత మేము తీసుకుంటామని చెప్పి తెలియజేసుకుంటాం. అలానే నాకు ఈరోజు మనసులో మాట్లాడుతున్నప్పుడు చేస్తాం, ఇరవై సంవత్సరాల నుంచి అలుపెరని పోరాటంలాగా మరి ఆయన నాలుగు నాలుగు బొమ్మల నుంచి స్టార్ట్ అయ్యి ఈరోజు వెయ్యి బొమ్మలు విఘ్నేశ్వర స్వామి ప్రతి పేదవాడికి ఇవ్వాలని చెప్పి ఒక మంచి సంకల్పంతో వాళ్ళు చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు. పాపం వాళ్ళ ఇంట్లో వాళ్ళ నాన్నగారు కూడా మన చనిపోతే అది కూడా లెక్క చేయకుండా లేదు పండుగ ఈ పండుగకి ఇవ్వాల్సిందే అని చెప్పి ఇయర్ ఇవ్వడం, టూ ఇయర్స్ బ్యాక్ మదర్ pass అయిపోయినా కూడా అప్పుడు కూడా ఇవ్వడం. నిజంగానే వాళ్ళకున్న ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయలే. ఏదో కొంతమంది రాజకీయంగా పైకి రావాలను లేకుంటే ఇంకోటో ఇంకోటో ఎక్స్పెక్ట్ చేసిస్తారు. ఎటువంటి ఎక్స్పెక్టేషన్ లేకుండా ఈ మంచి మనసుకి అందరం కూడా అభినందన తెలియజేసుకుంటున్నాను. అట్నే నాకు కూడా ఈరోజు అనిపించింది, చిత్తూరు వచ్చే సంవత్సరం నుంచి చిత్తూరు జిల్లాలో అతి పెద్ద విగ్రహం విఘ్నేశ్వర స్వామి విగ్రహం కాళహస్తిలో పెట్టిస్తామని చెప్పి ప్రతి సంవత్సరం పెడతాను. అది ఎంత ఖర్చైనా సరే చూసుకొని అందరం తలా తలా చేసుకుంటాం, రూపాయి రూపాయి తీసుకుంటాం, అందరితో అందరితో పాటు సంప్రదిస్తాం, మేము డబ్బు పెడతాం. పెట్టి చిత్తూరు జిల్లాలో అతిపెద్ద విగ్రహం కాళహస్తిలో ఉండేటట్టు వచ్చే సంవత్సరం చేస్తామని చెప్పి మేము మాటిస్తాము. జై.